గురుగారు, పంచకోశ యాత్ర అంటే ఏమిటి? ఈ యాత్ర ఎలా చేయాలి?
మనం అనేకమైన పాపాలు చేస్తాం. మన ఇంట్లో చేసే పాపాలను పోగొట్టుకోవాలి అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేయాలి. పుణ్యక్షేత్ర దర్శనం చేస్తూ అక్కడ పాపాలు చేస్తే వాటిని ప్రక్షాళన చేయటం కోసం గంగా నదిలో స్నానం చేయాలి. గంగా నదిలో స్నానం చేసేటప్పుడు చేసే పాపాలను పోగొట్టుకోవటానికి కాశీ నగరానికి వచ్చి విశ్వేశ్వర దర్శనం చేసుకోవాలి. కాశీనగరంలో పాపం చేస్తే దాన్ని అవిముక్త క్షేత్రంలో పోగొట్టుకోవచ్చు. అవిముక్త క్షేత్రంలో మనం పాపం చేస్తే అంతర్గృహంలో విశ్వేశ్వర దర్శనం ద్వారా పోగొట్టుకోవచ్చు. అక్కడ కూడా చేసిన పాపాన్ని పోగొట్టుకోవాలి అంటే పంచక్రోశయాత్ర చేయాలి. ఇక్కడ ఇంకొక సందేహం రాకూడదు. ఏంటంటే పంచక్రోశయాత్ర చేసేటప్పుడు పాపం చేస్తే అంతకంటే నైత్యం ఇంకొకటి లేదు. ఎందుకంటే పంచక్రోశ యాత్ర చేసే విధి విధానాలే అలా ఉంటాయి. కాశీలో అనేకమైన గణాలు ఉంటాయి, అనేకమైన దేవతామూర్తులు ఉంటాయి. ఎడమ వైపున మాత్రమే నడుస్తూ కుడివైపు ఉన్నటువంటి గణములను ఆరాధిస్తూ కేవలము హవిషాన్నం ప్రసాదాన్ని మాత్రమే ఆహారంగా భుజిస్తూ పప్పు, ఉల్లి ఇలాంటి తామస పదార్థాలను విసర్జిస్తూ ప్రతిరోజు అనేకమైన క్షేత్రాలు దర్శిస్తూ 7 రోజులలో అద్భుతమైనటువంటి ఈ పంచకోశ యాత్రను పూర్తి చేసుకున్నవాడు మళ్ళీ జన్మించే అవకాశమే లేదు. సకల అఘముల యొక్క ప్రక్షాళన జరిగిన కారణాన కైలాసవాసం అతని సొంతమవుతుంది అని పంచక్రోశ యాత్ర యొక్క మాహత్యాన్ని తెలియజేస్తుంది కాశీఖండం.